అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ వలన, అల్లా యొక్క కరుణ వలన సంతానం పుట్టిన తరువాత సంతానము కొరకు ఉత్తమమైనటువంటి తండ్రి ఇచ్చే బహుమానం విద్య. మనం ఎలా అయితే పిల్లలకు ధార్మిక విద్య తెలియజేయడం మన మీద తప్పనిసరి ఒక బాధ్యతో, అలాగే ఇహలోకం యొక్క విద్య కూడా వారికి కొద్దో గొప్ప తెలిసేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ మాట ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, మన ముస్లిం సమాజంలో ఉన్నటువంటి కొద్దిమంది సహోదరులలో ఆలోచన ఏమిటంటే, కేవలం దీన్ చదువు ఉంటే సరిపోద్ది. అలా కాదు సోదరులారా, దీన్ చదువు కూడా ఉండాలి, అలాగే ప్రాపంచిక జ్ఞానం కూడా ఉండాలి. అయితే ప్రాపంచిక జ్ఞానం ఉండాలి అని చెప్పి అన్నామని మొత్తం పిల్లలకి ఖురాన్ నుంచి దూరం చేసేసి, ఇస్లాం యొక్క విద్య నుంచి దూరం చేసేసి, కొద్దిమంది ఎలా చేస్తారంటే, అసలు అతడికి ఇస్లాం యొక్క పునాదులు ఎన్నాయా అంటే ఆ పిల్లవాడికి డిగ్రీ చదువుతుంటాడు, పునాదులు తెలీదు, అంత దారుణంగా తయారు చేస్తారు. గుసుల్ స్నానం చేస్తాం కదా, గుసుల్ స్నానం దాని ఫర్జులన్నా చెప్పబోయే అంటే గుసుల్ ఫర్జులు ఏంటంటే అని అడుగుతారు. కొద్దిమంది నేను ఇలా చూశాను సోదరులారా నా కళ్ళారా. అంటే పిల్లలకి ధార్మిక విద్య ఎలా మనం నేర్పుతున్నామో అలాగే ప్రాపంచిక విద్య కూడా నేర్పాలి. ప్రాపంచిక విద్య ఎలాగైతే నేర్పుతున్నామో అంతకంటే చాలా ఎక్కువ ధార్మిక విద్య నేర్పాలి. ధార్మిక విద్య ఉండాలి, ధార్మిక విషయాలు తెలియజేయాలి. కొద్దిమంది అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు చేస్తారు. ఒకవేళ చదివిస్తున్నారా ఇంక ఇస్లాం అంటే ఏంటో కూడా, షరియత్ అంటే ఏంటో కూడా తెలియకుండా చదివించేస్తారు. కొద్దిమంది చదివించడం మానేశారా అంటే మొత్తం మానేస్తారు. అసలు కనీసం కొద్దిగా బయటికి వెళ్ళి ఈ యొక్క బస్సు పేరేమిటి, లేకపోతే ఈ యొక్క మొబైల్ ఏదైతే ఉందో ఈ మొబైల్లో రీఛార్జ్ చేయించడాన్ని రీఛార్జ్ని ఏమంటారు, అంత నాలెడ్జ్ కూడా లేకుండా చేస్తారు. ఇంగ్లీష్లో సైన్ కూడా పెట్టడం రాకుండా చేస్తారు. మరీ అంత ఇది చేయకూడదు. ఇటు దునియా యొక్క తాలీం ఎలాగైతే మన పిల్లలకి మనం ఇస్తున్నామో అలాగే దీని యొక్క తాలీం కూడా ఇవ్వాలి. ఈ రెండు కూడా ఉండాలి. కానీ దీని యొక్క తాలీం చాలా ఎక్కువ ఉండాలి. దునియా యొక్క తాలీం, ఇహలోకం యొక్క విద్య కొద్దిగా తక్కువ ఉన్నా నో ప్రాబ్లం.
ముఖద్దర్కా మాలిక్ అల్లా, ఎలాగైనా పెంచుతాడు. కానీ దీని తాలీముని మొత్తం మర్చిపోయి దునియా తాలీంలో పెట్టేస్తున్నాం చూసారా, ఇది చాలా పెద్ద తప్పు మంది, చాలా పెద్ద తప్పు సోదరులారా. ఇప్పుడు నేను ఏదైతే ఒక విషయం రాశానో పిల్లలకు నెంబర్ 1 స్కూల్ ఏది అని చెప్పి, నెంబర్ 1 స్కూల్ ఏది అంటే ఏ యొక్క స్కూల్లో అయితే ప్రాపంచిక విద్యతో పాటు పరలోకం విద్య కూడా నేర్పుతారో ఆ స్కూల్ మంచిది. అలా మా ప్రదేశాలలో ఉన్నాయి అల్లాదే వల్ల. అక్కడ ఒక ఇమాం గారు వెళ్తారు, 4 గంటలకి స్కూల్ అయిపోద్ది. తర్వాత వాళ్ళ కాయిదా నేర్పుతారు, ఇస్లామీ బునియాది అంటే ఇస్లాం యొక్క పునాదుల విషయాలు నేర్పుతారు, ఇస్లాం యొక్క ప్రాముఖ్యం తెలుపుతారు. ఒక 1 అవర్ ఆ క్లాస్ ఉంటుంది. అలాంటి స్కూళ్ళలో మన పిల్లల్ని జాయిన్ చేసే ప్రయత్నం చేయాలి. ఒకవేళ అలాంటి స్కూల్ లేకపోతే ఏమిటి గురువుగారు అంటే, వచ్చిన తర్వాత పిల్లల్ని ఖచ్చితంగా మస్జిద్కి పంపించి వాళ్ళకి అరబీ నేర్పించే ఏర్పాటైనా చేసుకోవాలి. అరబీ నేర్పించేటువంటి ఏర్పాటైనా చేసుకోవాలి. ఆ అరబీకి పంపినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని మనం ఒక బాధ్యతగా నేర్పించాలి వాళ్ళకి. ఇవాళ ఏం నేర్చుకున్నావు, వెళ్ళొచ్చావు కదా అని కూడా అడుగుతుండాలి. కొద్దిమంది సహోదరులు అంటుంటారు, ఏమండి గురువుగారు మా పిల్లలకి దీని విషయాలంటే ఇంట్రెస్ట్ ఉండడం లేదు, నమాజ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండడం లేదు అంటే ఎందుకుంటుంది వై? చిన్నప్పటి నుంచి అది నేర్పలేదు మీరు. ఇప్పుడు హఠాత్తుగా ఇంట్రెస్ట్ పుట్టేయాలంటే ఎక్కడి నుంచి పుడుతుంది? అదే మనం చిన్నప్పటి నుంచి అల్లాదే వల్ల వాళ్ళకి మనం అరబీ నేర్పుతున్నాం, ఖురాన్ నేర్పుతున్నాం, షరియత్ చెప్తున్నాం, అల్లా అంటే ఎవరో చెప్తున్నాం, రసూల్ అంటే ఎవరో చెప్తున్నాం, జన్నత్ అంటే చెప్తున్నాం, జహన్నం అంటే చెప్తున్నాం, దునియా అంటే చెప్తున్నాం, ఆఖిరత్ అంటే చెప్తున్నాం. ఆ యొక్క మాటలు విని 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 వాళ్ళ విశ్వాసం బలపడి మరి మీరు పెద్ద అయిన తర్వాత మీరు నమాజ్కి తీసుకెళ్దాం మసీదుకి రా అని చెప్పన్న వస్తారు మీతోటి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మన పిల్లలకి ఎలాంటి స్కూల్ మనం జాయిన్ చేసే ప్రయత్నం చేయాలి. ఏ స్కూల్లో అయితే దునియా యొక్క తాలీంతో పాటు దీని యొక్క తాలీం కూడా ఉంటుందో. కేవలం దీని యొక్క తాలీం పక్కన పెట్టేసి దునియా యొక్క తాలీం ఒక్కటే ఇప్పించడం ఇది మనం పిల్లల మీద చేసేటువంటి చాలా పెద్ద అన్యాయం, చాలా పెద్ద తప్పు ఇది. ఎందుకంటే దీని తప్పు యొక్క పర్యవసానం మనకి ఇప్పుడు అర్థం కాదు, పెద్ద అయిన తర్వాత అర్థమవుతుంది. అల్లా మనందరినీ కూడా రక్షించుగాక, అల్లా మనందరినీ కూడా రక్షించుగాక. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం ఎలాగైతే పిల్లలకి దీని యొక్క తాలీం ఇస్తున్నామో అలాగే దునియా తాలీం కూడా కొద్దిగా తెలియజేయాలి. దునియా తాలీం ఎంత ఇస్తున్నామో దానికంటే ఎక్కువగా దీని యొక్క తాలీం వాళ్ళకి తెలియజేయాలి. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగా. అస్సలాము అలైకుం వరహమతుల్లా. అలాగే మన సహోదరులలో కొద్దిమందికి వచ్చేటువంటి అనుమానం ఏమిటంటే, ఇప్పుడు మసీదులు ఎవరైతే పిల్లలకి అరబీ నేర్పుతున్నారో ఆయనకి డబ్బులు ఇవ్వాలా అని చెప్పి ఒక అనుమానం. డబ్బులు ఇవ్వాల్సినటువంటి రూల్ ఏం లేదండి, డబ్బులు ఇవ్వాల్సిన రూల్ ఏం లేదు. ఎందుకంటే అది అల్లా యొక్క గ్రంథం కదా, అది అల్లా యొక్క గ్రంథం కదా. ఫ్రీగా నేర్పుతారు ఎవరు? మస్జిద్ యొక్క గురువులు. కానీ డబ్బులు ఇవ్వడం చాలా ఉత్తమం, చాలా చాలా ఉత్తమం. దీంట్లో రెండు లాభాలు ఉన్నాయండి. ఒకటి, మనం డబ్బులు ఇవ్వడం ద్వారా మనకి పుణ్యం లభిస్తుంది. ఎందుకని? మనం ఈ ఖర్చు A for apple, B for bat, mummy, monkey, daddy, dog, దానికి డబ్బులు ఇవ్వట్లేదండి. ఇక్కడ మనం దేనికి ఇస్తున్నామంటే అలిఫ్ అల్లా, అలిఫ్ సే అల్లా, బా సే బిస్మిల్లా, ఇది నేర్పుతున్నారు ఇక్కడ. అల్లా పేర్లు నేర్పుతున్నారు ఇమాం గారు. దానికోసం మనం డబ్బులు ఇవ్వడం కూడా పుణ్యకార్యమే. మొదటి విషయం ఇది. రెండవది, డబ్బులు ఇస్తే ఒక బాధ్యత ఉంటుంది. బాధ్యత. నేను 14 ఏళ్ల నుంచి పిల్లలకి చదివిస్తున్నా అల్లాదే వల్ల పిల్లలకి. ఇప్పుడు దాకా ఎప్పుడు డబ్బులు తీసుకోవడం నాకు తెలీదు. కానీ మొన్న రీసెంట్గా మా ఊర్లో ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. అంటే ఇంతకుముందు చాలా ఎక్కువ మంది పిల్లలు వచ్చేవారు. ఇప్పుడు పాపం కొద్దిగా భాష్యంలో వేయటం కారణంగా, తర్వాత శశి అనేటువంటి స్కూల్లో వేయటం కారణంగా పిల్లలు పాపం పొద్దున్న వెళ్ళిపోతున్నారు, సాయంత్రం వచ్చేసరికి అలసిపోతున్నారు. తర్వాత ఏమో హోంవర్క్స్ అంట, తర్వాత హజరత్ మీరు చదివిస్తారని నన్ను అడుగుతున్నారు. ఇంత చదువులో వాళ్ళకి ఎక్కడ చదివిస్తా? వాళ్ళే అంటున్నారు పిల్లలే వచ్చి, ఏమని, అక్కడ హోంవర్క్స్ రాసి ఇక్కడ ఇది కూడా రాయలేకపోతున్నాం హజరత్ అని చెప్పేసి. ఇంకా వాళ్ళని నేను బలవంతంగా ఏం చదివిస్తా, ఎంతవరకు చదివిస్తా? మనం ఏం చేయాలంటే చిన్న స్కూల్లో కొద్దిగా తొందరగా పంపే స్కూల్లో వేసుకొని అప్పుడు పిల్లల్ని మా దగ్గరికి పంపితే మేము ఏమైనా కొద్దిగా ఇంట్రెస్ట్గా చెప్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటారు. వాళ్ళు మొత్తం అక్కడ పొద్దున్నే 7ంటికి ఏమో బస్సు ఎక్కుతారు, సాయంత్రం ఇక్కడేమో 7ంటికి దిగుతారు, 7ంటి కాడి నుంచి ఒక అరగంట నేర్పాలి, ఎక్కడవుతాయి ఇవన్నీ? దానికోసం ఏమిటంటే ఆ పిల్లలు అలాగా దూరం అయిపోయారు, అది వేరే విషయం, అది పక్కనట్టండి. ఇక్కడ నా దగ్గర నలుగురు పిల్లలు వస్తారు. నలుగురు పిల్లలకి కూడా అల్లాదేళ్ళ వాళ్ళ తండ్రి అంటే బషీర్ భాయ్, జిలాన్ భాయ్ అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చారు అల్లాదేవల్ల. ఎందుకు నేను తీసుకున్నాను, నాకు వద్దు బాయ్ అల్లాదేవల్ల, నాకేదో జీతం ఉంది కదా, అలాగే పక్కన ఒక చిన్న షాప్ కూడా ఉంది అల్లాదేవల్ల, ఈ సుర్మాలు, ఈ అత్తర్లు, అలాగే మిస్వాకులు ఇలా అమ్మేటువంటి చిన్న షాప్ కూడా ఉంది నాకు ఇలా వస్తుంది కదా బాయ్, చాలు అల్లాదేవల్ల వద్దు అంటే వాళ్ళు ఏమన్నారంటే, లేదు ఇమాం సాబ్ తీసుకోండి, దేనికో దానికి పని చేస్తాయి అన్నారు అల్లాదేవల్ల. అలాగే నిన్న విజయవాడ వచ్చా, నేను అనంతపూర్లో మాట్లాడడానికి వచ్చినప్పుడు విజయవాడ దాకా ఛార్జీలకి పనిచేసినాయి డబ్బులు అల్లాదేవల్ల. ఇందులో పుణ్యం వాళ్ళకు కూడా వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా?
ఎందుకు ఇవ్వాలి అంటే అవసరం లేదు, నో ప్రాబ్లం. కానీ మంచి పనికి కదా ఇక్కడ ఖర్చు పెట్టేది. మసీదు ఇమాములు దేనికి ఖర్చు పెడతారండి? చెడ్డ పనులు ఖర్చు పెడతారా? అల్లా క్షమించుగాక. దానికోసమే డబ్బులు ఇస్తే ఒక బాధ్యత ఉంటుంది, తర్వాత పుణ్యం కూడా వస్తుంది. అలాగని ఇది ఫరజ్ అని మాత్రం కాదు. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.